చూసుకుంటే అమరావతి రాజధాని పనులు శరవేగంగా పూర్తవుతూ ఉన్నాయి. అయితే చంద్రబాబు నాయుడు ప్రస్తుతం ముప్పై వేల కోట్ల రూపాయలు నిధులు తీసుకొస్తే ఆ డబ్బులన్నీ అమరావతి రాజధానిగా పెట్టేశారు.
ఉమ్, ఉమ్,
ఇక రాష్ట్రంలో ఏ నియోజకవర్గాలు లేవో అభివృద్ధి చేయడం కోసం వచ్చిన డబ్బు అంతా అమరావతికి పెడితే ఇక చంద్రబాబు గారు పరిపాలన ఏం చేస్తారు, ఇదేనా పరిపాలన అంటూ చాలామంది అమరావతి రాజధాని పట్ల చాలా దారుణమైన మాటలు మాట్లాడుతున్నారు సార్.
ఉమ్, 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 ఉమ్.
మీ అభిప్రాయం సార్, అమరావతి మీద ఇలా దుష్ప్రచారాలు చేసే వాళ్ళకి మీరు ఏం సమాధానం చెప్తారు సార్?
ఏమండి, నరం లేని నాలుక చాలా మాట్లాడుతుంది. ఎందుకంటే వాళ్ళు చేయరు, చేసే వాళ్ళని చేయనివ్వరు, విమర్శించడం తప్ప వీళ్ళకి ఏది చేత కాదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున అమరావతి కానీ, అలాగే మరి పోలవరం ప్రాజెక్టు కానీ దేని నిధులు దానికే ఖర్చు పెడుతున్నారు. దానికి సంబంధించిన ఆయన పర్యవేక్షణ చేస్తా ఉన్నారు. ఆ ఆ విషయం అంతా ప్రజలు చూస్తా ఉన్నారు, అది అందరికీ తెలుసు. వీళ్ళు ఏంటంటే ఏదోటి విమర్శ చేయాలి, ఆ నిధులు ఇటు మళ్లించారు, ఈ నిధులు ఇటు మళ్లించారు అని ఏది మాట్లాడటానికి అవకాశాలు లేక వీళ్ళు ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి ఏదో ప్రజలు వింటారన్న ఉద్దేశంతో నోటుకొచ్చింది ఏదో మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా అబద్ధాలు, నిజాలైతే కాదు. ఈ విషయాలన్నీ కూడా ప్రజలకు తెలుసు. ప్రజలే అన్నీ కూడా చూస్తున్నారు కాబట్టి వాళ్ళే న్యాయ నిర్ణేతలు అండి. ఇందుట్లో న్యాయ నిర్ణేతలు కాబట్టి కూటమి ప్రభుత్వానికి అధికారం కట్టపెట్టి ఈ రోజున ఆ అసెంబ్లీలో వాళ్ళు కూర్చునేటట్టు చేసినటువంటి ప్రజలందరూ కూడాను వాళ్ళ ఆలోచనలు, విధానాలు, వాళ్ళ పద్ధతులు కూడా బాగా ఉన్నాయి. కూటమిని అధికారంలో అందుకని కూర్చోబెట్టారు. ఎందుకంటే కూటమి చేయగలదు, మనకు న్యాయం చేయగలదు, ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం చాలా అవసరము అనేది ప్రజలు తెలుసుకున్నారండి.
సార్ ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు పరిపాలన ఎలా ఉంటుందో మనకు తెలుసు.
అవును.
అయితే పథకాలు ఇవ్వలేకపోవడానికి ఇంత విజన్ ఉన్న నాయకుడు, అలాగే నలభై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, అలాంటి వ్యక్తి నోటి నుండి అలాంటి మాటలు రావడం కరెక్ట్ కాదు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అసలు ఎందుకు సూపర్ సిక్స్ పథకాలు ఇవ్వలేకపోతున్నారని చెప్పి చంద్రబాబు నాయుడు వివరణ ఇచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
గతంలో అప్పులు ఎక్కువైనాయి, ఆ అప్పులు తీర్చే విధంగా మొత్తం అప్పులని మనమే కట్టుకుంటూ వస్తున్నాం, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల కాస్త లేట్ అవుతుంది, కానీ ఖచ్చితంగా మేము ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు ఆ రకంగా మాట్లాడితే వీళ్ళు వక్రీకరించి విస్తృత స్థాయిలో పథకాలు ఎగ్గొట్టారు, అధికారంలో రాకముందు ఒక మాట, వచ్చిన తర్వాత ఒక మాట అని చెప్పి విస్తృత స్థాయిలో బురద జల్లి రాజకీయాలు చేస్తున్నారు సార్.
అవును. ఉమ్, ఉమ్,
ఇలాంటి వారికి ఏం సమాధానం చెప్తారు సార్?
ఉమ్. సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు అయింది. ఈ ఎనిమిది కాలంలో అటు పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అలాగే అమరావతి కావచ్చు, అలాగే ఇప్పుడు ఉచిత గ్యాస్ ఇచ్చారు, అలాగే మరి పెన్షన్ పెంచారు. ఏమంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేలు పెన్షన్ మూడు వేలు చేసి ఏంటి రెండు వందల యాభై రెండు వందల యాభై చొప్పున పెంచుకుంటూ మూడు వేలు ఇవ్వటానికే ఐదు సంవత్సరాలు పట్టింది ఆయనకి. చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ రాగానే మూడు వేలని నాలుగు వేలు చేసి, అలాగే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మూడు నెలలు పరిపాలించిన ఆ మూడు నెలలు కూడా కలిపి ఏడు వేల రూపాయలు పెన్షన్దారులకి ఇవ్వటం వారు చాలా ఆనందపడ్డారు. అంతే తప్పించి ఆ పథకం చేయలేదు, ఈ పథకం చేయలేదంటే వచ్చిన తొమ్మిది నెలల్లో ఎనిమిది నెలల్లో మరి రెండు పథకాలు అమలు చేశారు. మిగిలిన పథకాలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇస్తా ఉన్నారు. ఇప్పుడు అన్ని కూడా దానికి సంబంధించినవి కూడా స్ట్రీమ్ లైన్ జరుగుతూ ఉన్నాయి. నువ్వేమో ఐదు సంవత్సరాలు పరిపాలించేసి ఆంధ్రప్రదేశ్కి ఏమో పెద్ద కన్న ఒకటి పెట్టేసి అప్పులు పెట్టేసి నువ్వు వెళ్ళిపోయి వాళ్ళు ఇవ్వట్లేదు వాళ్ళు ఇవ్వట్లేదు అని చెప్పి నువ్వు డబ్బా కొట్టుకొని ప్రజలకు చెప్తే నమ్మే పరిస్థితి లేదు. ఇవి నిజాలు కాదని ప్రజలందరికీ తెలుసు.
సార్ ఇప్పుడు చూసుకుంటే ఫైనల్గా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎనిమిది నెలల పరిపాలన ఎలా ఉంది సార్ ఫైనల్గా?
ఇందాకే చెప్పా మీకు, ముందు అడగంగానే చెప్పా, కూటమి ప్రభుత్వం అనేది ప్రజల్లోకి చొచ్చుకొని వెళ్ళింది. వాళ్ళకి ఇవ్వ వాళ్ళకి ఏదైతే అవసరమో అవన్నీ చేసుకుంటూ వెళ్తా ఉంది, ముందుకే వెళ్తా ఉంది. కాబట్టి ఏంటంటే కూటమి ప్రభుత్వం యొక్క ఆ పరిపాలనా విధానం ఏదైతే ఉందో మరి చాలా బాగుంది. మునుముందు ఇంకా బాగుంటుంది. ప్రజలందరికీ కూడా చాలా మంచి చేస్తుంది. ప్రజలందరూ కూడా ఆ వీళ్ళ మీద పెట్టుకున్న నమ్మకాన్ని కూటమి ప్రభుత్వం ఒమ్ము చేయదు. ఇందుట్లో ఏమాత్రం కూడా అతిశయోక్తి లేదు.
ఏమైనా వ్యతిరేకత వచ్చిందా సార్ ఈ ఎనిమిది నెలల పరిపాలన చంద్రబాబు నాయుడు గారిది?
చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద, కూటమి ప్రభుత్వం పరిపాలన మీద ఏమీ వ్యతిరేకత లేదండి. ఈ పని పాట లేనటువంటి ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏంటంటే అధికారంలోకి వచ్చి ఏమీ చేయట్లేదు, వీళ్ళకి ఏం చేత కాదని చెప్పడం తప్ప వీళ్ళు చేసింది లేదు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు వరగబెట్టింది ప్రజలకు ఏమీ లేదు. అందుకే చెప్పే ఇందాక ఇరవై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లిపోయారు ఆంధ్రప్రదేశ్ని. దాని అన్నిటిని పూడ్చుకుంటూ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది, ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ. అది ప్రజలందరూ గ్రహిస్తున్నారు. వీళ్ళు మాత్రం గ్రహించరు. ఎందుకంటే వీళ్ళు పట్టుకున్న కుందేలు మూడే కాళ్ళు, అది ఒకటే తెలిసి వీళ్ళకి, అంతే తప్పించి ప్రజలకు ఏ విధంగా పరిపాలన ఇవ్వాలనేది వీళ్ళకి ఏ మాత్రాన కూడా తెలియదు, ఏ క్వశ్చన్ వీళ్ళకి లేదు.
ఓకే. సూపర్ సిక్స్ పథకాల గురించి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏమంటా మాట్లాడారు, అప్పటి నుండి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేసే వాళ్ళు ఎక్కువైపోయారు. ఇంతకే చంద్రబాబు నాయుడు గారు అన్న మాట ఏంటి? సూపర్ సిక్స్ పథకాలు ఇవ్వడం కాస్త కష్టతరంగా ఉంది, అయినా సరే మేము అన్న మాట నిలబెట్టుకుంటాం, ఎట్టి పరిస్థితుల్లో సూపర్ సిక్స్ పథకాలు అవలంబించేలా చర్యలు తీసుకుంటాం, ముందుకు అడుగులేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఎందుకు ఇవ్వలేకపోతున్నామో దానికి క్లారిఫికేషన్ కూడా ఇచ్చారు. అయితే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కొంతమంది అనలిస్టులు ఉంటారు కదా, వాళ్ళ యొక్క పేటీఎం బ్యాచ్ వాళ్ళు, వీళ్ళందరూ విస్తృత స్థాయిలో బురద జల్లే రాజకీయాలు మొదలు పెట్టేశారు. ఇదిగో చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు పక్కన పెట్టేశారు, అధికారంలోకి రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట. చంద్రబాబు నాయుడు గారి మాట నిలకడ ఉండదు. జగన్మోహన్ రెడ్డి ఆనాడే చెప్పాడు, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్ పథకాలన్నీ పక్కన పెట్టేస్తాడు, అయినా సరే మీరు వినకుండా చంద్రబాబు నాయుడు గారు ఓటేశారు, ఇప్పుడు అనుభవించండి అంటూ మరి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. అసలు చంద్రబాబు నాయుడు గారు అన్న మాట ఏంటి? సూపర్ సిక్స్ పథకాలు ఇవ్వకపోవడానికి జగన్మోహన్ రెడ్డి గతంలో చేసినట్టు అప్పుల గురించి మాట్లాడారు, ఆ ప్రస్తావనతో మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గతంలో పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశాడు, ఆంధ్ర రాష్ట్రాన్ని ఇరవై సంవత్సరాలు వెనక్కి నెట్టేశాడు, ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి దిశగా జరిగి ఆంధ్ర రాష్ట్రాన్ని పక్కన పెట్టేసి అప్పుల మయులు కూర్చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలన ఉద్దేశించి మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాల గురించి మాట్లాడారు. అయినా సూపర్ సిక్స్ పథకాలు రెండు పథకాలు అలా డెవలప్ ఏదైతే మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేశారో అది సూపర్ సిక్స్ లో ఒక పథకమే. అంతేకాకుండా ఉచిత గ్యాస్ సిలిండర్లు, దీపం పథకం కింద ప్రతి సంవత్సరం మూడు గ్యాస్ బండ్లు ఫ్రీగా ఇస్తారన్నటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అన్న మాట ప్రకారం దీపం పథకాన్ని ఇస్తా ఉన్నారు. ఇంకేంటి, ఒక పక్కన అభివృద్ధి పనులు చేసుకుంటూ వస్తా ఉన్నారు. ఎందుకంటే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి బురద జల్లే రాజకీయాలు చేయడం, ఎక్కడ ఏది దొరుకుద్దని చెప్పి గుంటకడ నక్కలు ఎదురు చూసినట్టు ప్రతి అంశంకి ఎదురు చూస్తా ఉన్నారు. ఏదైనా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైనా తప్పు చేయకుండా ఉంటారా, మనకు అది దొరకకుండా ఉంటుందా, దాన్ని బట్టి మనం ట్రోలింగ్ చేయొద్దా అని చెప్పి విస్తృత స్థాయిలో బురద జల్లి రాజకీయాలు చేయడానికి పన్నాగం పన్నుకుని కూర్చున్నారు. ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూడండి, ఆంధ్ర రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి దిశలో తీసుకెళ్తా ఉన్నారు, పరిశ్రమలు తేవడం కోసం రంగం సిద్ధం చేసుకున్నారు, ఇక్కడ పెట్టుబడులు ఏర్పాటు చేస్తా ఉన్నారు, అన్ని ఒక పర్ఫెక్ట్ గా జరుగుతా ఉంటే విస్తృత స్థాయిలో బురద జల్లి రాజకీయాలు చేయడం జగన్మోహన్ రెడ్డి నైజం అయిపోయింది. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి నూట యాభై నూట అరవై సీట్లు ఇచ్చినటువంటి ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చి పక్కన కూర్చోపెట్టిన ఈ జగన్మోహన్ రెడ్డి మొన్నటి వరకు లండన్లో ఉండేవాడు, మళ్ళీ వచ్చాడు ఆంధ్ర రాష్ట్రానికి. ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి నిన్న ప్రెస్ మీట్ లో మాట్లాడుతా ఉన్నాడు కదా, నా వెంట్రుక పీకలేరు, ముప్పై వేలు అధికారం మందే, ఏ కార్యకర్తను విడిచిపెట్టను, టీడీపీ వాళ్ళని అలా వదిలిపెట్టే ప్రసక్తి లేదు, నేను వైసీపీ కార్యకర్తలకు అండగా ఉంటానని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఏదైతే ప్రెస్ మీట్ పెట్టాడో ఈ ప్రెస్ మీట్ కాస్త రచ్చగా మారింది. ఆ ప్రెస్ మీట్ని చూసి విడదల రజనీ చాలా మంది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి కొమ్ములు వచ్చేసినాయి. వార్నింగ్ల మీద వార్నింగ్లు ఇచ్చేస్తున్నారు ఇప్పుడు కూటమి ప్రభుత్వం పార్టీ మీద. ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు, తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి సంబంధించిన వ్యాఖ్యలు విస్తృత స్థాయిలో కూటమి ప్రభుత్వం మీద ఏదో ఒక రకంగా నెప నెపం నెట్టి బురద జల్లి రాజకీయాలు చేయడం కోసం ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కంకణం కట్టుకుని పనిచేస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు పరిపాలన విధానం మార్చుకోవాలి సార్. ఏ అంశం మీద అంటే, ఒక వార్త ఏదైనా బయటకు వస్తే ఆ వార్తనే ఆ వార్తలాగా ప్రజెంట్ చేయట్లే చాలా మంది, దాన్ని అటు తిప్పి ఇటు తిప్పి అది చేసి ఇది చేసి కొంతమంది వాళ్ళకి నచ్చిన కోణంలో వాళ్ళ వ్యూస్ కోసం, వాళ్ళ యొక్క టీఆర్పీ రేటింగ్ల కోసం పెంచుకోవడం కోసం వార్తలు తారుమారు చేసి ఇదే నిజం అంటూ ప్రజలకి కొంతమంది అవాస్తవాలు స్ప్రెడ్ చేస్తా ఉన్నారు. ఈరోజు నా చంద్రబాబు గారి పరిపాలన ఖచ్చితంగా ఇలాంటి వారికి గట్టి శిక్ష పడేలా చేయాలి సార్. ప్రజలకు వాస్తవాలు తెలియనివ్వట్లా. ఎందుకు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటే చూడండి, చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలేంటి, ఈ వైసీపీ వాళ్ళు టార్గెట్ చేసి మార్చిన విధానం ఏంటి చూడండి ఒకసారి. ఎంత దారుణంగా వీళ్ళు ట్రోలింగ్ చేసుకుంటే, ఎంత దారుణాతి దారుణంగా వీళ్ళు విమర్శలు చేస్తా ఉన్నారో, ఇదొక్క నిదర్శనం చాలదా? ఇలాంటి వారికి బుద్ధి చెప్పకపోతే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం మీద బ్యాడ్ ఒపీనియన్ ప్రజల్లో పోటరీ అవుతుంది కదా. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు కూడా దీని మీద పర్టికులర్గా ఈ అంశం మీద శ్రద్ధ తీసుకోవాలి. నారా లోకేష్ గారు గతంలో ఈ రెడ్ బుక్ నినాదం ద్వారా అనేక మందిని అరెస్ట్ చేశారు. తప్పు చేసిన ప్రతి ఒక్కరిని శిక్షలు వేసేస్తా ఉన్నారు. అలాంటి క్రమంలోనే ఎలాంటి ఆపకూడదు, రెడ్ బుక్ పాలన ఆపకూడదు. వీళ్ళు కంటిన్యూగా జరగాల్సింది. ఎందుకంటే వీళ్ళు మారరండి.
అసలు అరెస్ట్ అయ్యేది ఎందుకు? విస్తృత స్థాయిలో బురద జల్లి రాజకీయాలు చేయడం, మాఫింగ్లు చేయడం, లేనిదో ఉన్నట్లు ఉన్నది లేనట్టు క్రియేట్ చేసి ఎవరైతే ఇలాంటి విషయాలకు పాల్పడుతున్నా ఇలాంటి వారి మీద కఠిన చర్యలు తీసుకొని కాస్త ఒక మూడు నెలలు సైలెంట్ అయినా మళ్ళీ మొదలెట్టేశారు. నారా లోకేష్ గారు ఖచ్చితంగా రెడ్ బుక్ను కొనసాగించాలి. వీళ్ళని ఎట్టి పరిస్థితులు ఉపేక్షించేది లేదు సార్. ఇంతకెంతకే ఖచ్చితంగా పెడతానే ఉంటే వాళ్ళకి లైన్లోకి వస్తారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుకి ప్రజల్లో మంచి స్పందన వస్తూ ఉంది పరిపాలన పరంగా. ఇలాంటి వారికి కూడా కాస్త కఠినంగా శిక్షిస్తే రాబోయే రోజులు ఎవరైనా ప్రభుత్వాన్ని విమర్శించాలంటే కాస్త నోరు అదుపులో పెట్టుకుంటాడు. ఆర్కే రోజు నిన్నటి వరకు మాట్లాడింది. ఆర్కే రోజు సంబంధించిన ఫైల్స్ అన్ని రెడీ చేశారు. ఏదైతే గతంలో చేసినటువంటి ఆడుదాం ఆంధ్రాకి సంబంధించిన విషయాలు ఉన్నాయి కదా, అవన్నీ వెలుగులో తీసేపాటికి ఈరోజు రోజే సైలెంట్ అయింది. ఇలాగే ప్రతి ఒక్కరు గతంలో చేసినటువంటి అరాచకాలన్నింటిలో ఒకసారి బయటకు తీస్తే వాళ్ళ నోర్లు మూయబడతాయి. సో ఎప్పటికైనా కూటమి ప్రభుత్వం ఇంకా ఇలాంటి వారు ఎవరైనా ఉంటే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా మీ అందరికీ ఇన్ఫార్మ్ చేస్తున్నాం. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.